విద్యార్థులు, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరము నూతన వాచకంలోని పాఠాలను మనము వీడియో రూపంలో తెలుసుకుందాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessonsను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక పాఠ్యాంశంలోనికి వెళ్ళిపోదాము. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో మొదటి పాఠము పద్యభాగం నుంచి తీసుకున్నట్లయితే భీముని గర్వభంగము. భీముని గర్వభంగము ఈ పాఠ్యాంశాన్ని నన్నయ్య రచించారు. ఈ పాఠం యొక్క కవి పరిచయం గురించి తెలుసుకుందాము. భీముని గర్వభంగము కవి పరిచయము. ఈ పాఠ్యాంశము నన్నయ్య రచించిన శ్రీ మదాంధ్ర మహాభారతం అరణ్య పర్వము తృతీయాశ్వాసం నుంచి గ్రహించబడింది. వేయి వసంతాలు దాటిన తెలుగు సాహిత్యంలో తొలి కావ్యకర్తగా కీర్తి గడించిన నన్నయ్య భట్టు సామాన్య శకం పదకొండవ శతాబ్దానికి చెందినవాడు. రాజమహేంద్రవరం కేంద్రంగా ఆంధ్రదేశాన్ని పాలించిన తూర్పు చాళుక్యరాజు రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో కులగురువు. సంస్కృతంలో వేదవ్యాస ప్రణీతమైన మహాభారత సారాన్ని తెలుగులోనికి తెమ్మని నిండు సభలో రాజరాజ నరేంద్రుడు నన్నయ్యను కోరాడు. ఇక్కడ తెలుగు యొక్క గొప్పతనాన్ని వెలుగులోనికి తీసుకురమ్మని నన్నయ్యను రాజరాజ నరేంద్రుడు కోరారట. అందువలన నన్నయ్య మనకి ఆదికవి కూడా అయ్యారు. నన్నయ్య అవిరళ జపహోమ తత్పరుడు, వేదాలను అభ్యసించినవాడు, బ్రహ్మాండాది నానా పురాణాలు తెలిసినవాడు. ఆకాశంలోని నక్షత్రాలను లెక్కపెట్టడం, కేవలం బాహుబలంతో సముద్రాన్ని దాటాలనుకోవడం ఎంత కష్టమో విశేష పరమార్థాలతో నిండిన మహాభారతం అనే సముద్రాన్ని దాటడం కూడా అంతే కష్టమని ఆయన భావించాడు. అయినప్పటికీ పెద్దల ఆశీస్సులతో తనకున్న పరిజ్ఞానంతో తెలుగులో మహాభారతాన్ని రచిస్తానని చెప్పిన వినయశీలి నన్నయ్య. తనకు సహాధ్యాయి మిత్రుడు అయిన నారాయణ భట్టు భారత రచనలో ఎంతో సహాయం చేసి అండగా నిలిచాడని కావ్య అవతారికలో చెప్పుకున్నాడు. ఆది సభా పర్వాలు, అరణ్య పర్వంలోని సగభాగం వరకు భారత రచన కావించాడు. నన్నయ్య భారతం కాకుండా ఆంధ్రశబ్ద చింతామణి అనే తెలుగు భాషా వ్యాకరణాన్ని సంస్కృతంలో రచించాడని ప్రతీతి. ఇవి కాక చాముండికా విలాసము, ఇంద్ర విజయము, లక్షణ సారము, రాఘవాభ్యుదయము అనే గ్రంథాలు రచించాడని చెప్తారు. అయితే ఇవి అలభ్యాలు. నన్నయ్యకు ఆదికవి, శబ్దశాసనుడు లేదా వాగనుశాసనుడు అంటే వాక్కుని అనుశాసించినవాడు అనే బిరుదులు ఉన్నాయి. తాను నిత్య సత్య వచనుడనని చెప్పుకున్న ధీశాలి నన్నయ్య.
ఇక్కడ నన్నయ్య అనేకమైన రచనలు రచించడం జరిగింది. అలాగే ఆయన భారతంలో ఆది సభా పర్వాలు, అరణ్య పర్వంలో సగభాగం వరకు కూడా రచించారట. అలాగే మన తెలుగుకు వెలుగు తెచ్చినటువంటి ఈ నన్నయ్య రచించినటువంటి భీముని గర్వభంగం పాఠం గురించి తెలుసుకుందామా? భీముని గర్వభంగము పాఠ్యభాగ సందర్భము. ఇది ఏ సందర్భములో వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఉగ్రశ్రవసుడు శౌనకాది మునులకు కథ చెప్పనారంభించాడు. మాయాజూదంలో ఓడిన పాండవులు ద్రౌపది సమేతంగా పన్నెండేళ్లు అరణ్యవాసం చేయడానికి వెళ్ళారు. అరణ్యవాసంలో భాగంగా అనేక ప్రాంతాల్లో సంచరిస్తూ పాండవులు హిమాలయాలలోని నరనారాయణుల తపోస్థానమైన బదరీవనం చేరుకున్నారు. ఆ ప్రాంతంలో కొన్ని రోజులు ఉన్నారు. ఒకనాడు ద్రౌపది భీములు అక్కడి సమీపంలోని గంధమాదన పర్వత సానువుల్లో విహరిస్తూ ఉన్నారు. ఇక్కడ పాండవులు జూదంలో ఓడిన తర్వాత అరణ్యవాసం చేయడానికి వెళ్ళారని మనం తెలుసు కదా. అప్పుడు ఆ అరణ్యవాసం చేసే సమయంలో ఒక రోజున హిమాలయంలో ఉన్నటువంటి ఒక బదరీవనం అనే ప్రదేశంలోనికి చేరుకున్నారంట. అక్కడికి చేరుకున్న తర్వాత ఒకరోజు ద్రౌపది భీముడు ఇద్దరూ కలిసి అక్కడ ఉన్నటువంటి గంధమాదన పర్వత సానువులు అనేటువంటి ప్రాంతంలో అలాగా విహరిస్తున్నారంట. అంటే వాళ్ళు అలాగా చల్లగాలికి నడుస్తూ ఉన్నారట. ఆ సమయంలో వేయి దళాలతో అత్యంత మృదువుగా ఉన్న ఒక కమలం గాలి తాకిడికి ఎగిరి వచ్చి వారి ముందు పడింది. అంతటి సువాసనాభరితమైన పుష్పాన్ని ఎన్నడూ చూడకపోవడం వల్ల ద్రౌపది ఎంతో సంబరపడింది. ఒక పువ్వే ఇంత అందంగా ఉంటే మరిన్ని ఉంటే ఎంత బాగుంటుంది, సమీపంలో ఉంటే తెచ్చివ్వమని గోముగా భీముని అడిగింది. ఇక్కడ వారిద్దరూ ఆ వనంలో విహరిస్తూ ఉంటుండగా వారి దగ్గరికి ఒక కమలం, ఒక పువ్వు ఎగురు వచ్చిందంట. వస్తే ఆ పువ్వు నుంచి వచ్చేటువంటి సువాసన ఎంతో చక్కగా ఉందంట. అది అంటే వెయ్యి దళాలతో కూడినటువంటి ఆ పువ్వును చూసి ద్రౌపది ముచ్చటపడి, ఒక పువ్వే ఎంత మంచి వాసన వస్తుంది కదా, ఇంకా ఇలాంటి పువ్వులు ఎక్కువగా ఉంటే ఇంకా బాగుంటుంది కదా అని భీముడితో అన్నదంట. అప్పుడు భీముడి దగ్గరికి వెళ్ళి ఆమె భీముడితో, ఇలాంటి పువ్వులు ఇంకా సమీపంలో ఉండే ఉంటాయి, మరిన్ని ఉంటే తెచ్చివ్వమని అడిగిందంట. భీముడు వెంటనే తన ఆయుధాలను తీసుకొని ఆ పుష్పం వచ్చిన దిశగా బయలుదేరి వెళ్ళాడు. ఆ ప్రాంతంలోని ప్రకృతిని ఆస్వాదిస్తూ ఎంతో ఉత్సాహంగా తనకు ఎదురొచ్చే ఏనుగులు సింహాలను విసిరివేస్తూ అడ్డొచ్చిన చెట్లను కూల్చివేస్తూ శంఖనాదం చేశాడు. ఇది మన పాఠ్యభాగానికి ప్రారంభము.
ఇక్కడ భీముడు ద్రౌపది అడిగిన పువ్వు తేవడం కోసం వెళుతూ ఆ దారిలో అడ్డొచ్చినటువంటి చెట్లు నరికేస్తూ ఆ జంతువుల్ని అటు ఇటు విసిరేస్తూ గట్టిగా అరుచుకుంటూ వెళ్ళాడంట. ఆ వెళుతున్నటువంటి సందర్భంలో ఏం జరిగింది అనేది మనకు పాఠ్యభాగం యొక్క ప్రారంభంగా చెప్పుకోవడం జరిగింది. అసలు పాఠ్యభాగం యొక్క కథ ఏంటి అనేది మరొక వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.